దూర్జటి మహాకవి రాజులు మత్తులు వారి సేవలు నరకప్రాయము అని చెప్పే సందర్భంలో పరమేశ్వరుని ప్రార్థిస్తూ చెప్పిన పద్యం ఇది. లేవో కానలన్ కందమూల ఫలములు. కానలంటే అడవుల్లో, కందమూలాలు దుంపలు, ఫలములు అంటే పండ్లు తినడానికి ఉన్నాయి కదా. లేవో గృహల్ నివసించడానికి కొండ గృహలు ఉన్నాయి కదా. లేవో తోయముల్ ఏరులన్. ఏరులు అంటే నదుల్లో, తోయములంటే నీరు తాగడానికి ఉన్నాయి కదా. పల్లవాస్తరముల్ లేవో మెత్తని చిగుళ్ళు కూర్చునేందుకు ఉన్నాయి కదా. సదాయాత్మలో లేవో నీవు విరక్తుల మనమ్మున జాలిన్ పొంది. విరక్తి చెందినటువంటి సన్యాసం స్వీకరించిన సాధువులు మనసులో జాలి కరుణతో నీవు ఉన్నావు కదా. భూపాలురు సేవలం చేయగబోను. భూపాలురు అంటే రాజుల యొక్క సేవలు చేయించ చేయడానికి, వారిని సేవించడానికి పోదురు. వేలయకో జనుల్ ఎందుకో జనులు పోతూ ఉంటారు. శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తీశ్వర అంటే శ్రీ అంటే సాలిపురుగు, కాల అంటే పాము, అస్థి అంటే ఏనుగు. ఈ మూడింటికి కూడా ముక్తిని ప్రసాదించి అంటే మోక్షాన్ని ఇచ్చినటువంటి కాళహస్తిలో నివసిస్తున్నటువంటి ఓ పరమేశ్వర వినవయ్య అని దూర్జటి మహాకవి తన ఆవేదన వ్యక్తం చేశాడు. ధన్యవాదములు.